American psychologist B F Skinner అలవాట్లు మూఢనమ్మకాలపై ఒక ప్రయోగం చేశాడు. ఒక బటన్ ఉన్న బోనులో ఒక పావురాన్ని బంధించాడు. ఆ బటన్ నొక్కితేనే పావురానికి ఆహారం లభిస్తుంది. కాలక్రమేణా ఆ బటన్ నొక్కితేనే ఆహారం లభిస్తుందన్న విషయం పావురానికి అర్థమైపోయింది. సో అప్పటి నుండి ఆ బటన్ని నొక్కడం ద్వారానే ఆహారం తింటుంది ఆ పావురం. అప్పుడు ఆ సైకాలజిస్ట్ ఆ ప్రయోగంలో కొన్ని మార్పులు చేశాడు. అదేంటంటే ఆల్రెడీ ఉన్న బటన్ కాకుండా దాని పక్కనే ఇంకొక బటన్ని కూడా యాడ్ చేశాడు. అంటే రెండు బటన్స్ ఉన్నాయి ఇప్పుడు. ఎడమవైపు ఉన్న బటన్ నొక్కితే ఆహారం లభిస్తుంది, కుడివైపు ఉన్న బటన్ నొక్కితే ఆ బోన్ తలుపు తెరుచుకుని ఒక ఆడపావురం దీని దగ్గరికి వస్తుంది. సో అప్పటి నుండి సేమ్ మనలాగే ఆ ఆడపావురంతో ఎక్కువ సమయం గడపడం కోసం పదే పదే ఆ కుడివైపు ఉన్న బటన్ని మాత్రమే నొక్కడం ప్రారంభించింది. అప్పుడు ఆ సైకాలజిస్ట్ ప్రయోగంలో మరికొన్ని మార్పులు చేశాడు. ఫుడ్ బటన్ని నొక్కడం ద్వారా యాక్టివేట్ అయ్యే ఒక ఎలక్ట్రోడ్ని ఈ పావురం తలకి కనెక్ట్ చేశాడు. ఆ ఎలక్ట్రోడ్ని యాక్టివేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మాదక ద్రవ్యాలకి తాగుడికి బానిసైన వాడికి ఎటువంటి ఆనందం లభిస్తుందో సేమ్ అదే ఆనందం లభిస్తుంది ఆ పావురానికి కూడా. ఇప్పుడు దీనివల్ల ఏం జరిగిందంటే అప్పటి వరకు ఆడపావురం పైన ఉన్న ప్రేమ, దానితో ఎక్కువ సమయం గడపాలనే ఆసక్తి పూర్తిగా తగ్గిపోయి ఇప్పుడు ఇంకా మాటి మాటికి ఆ ఎడమ వైపు ఉన్న బటన్నే నొక్కుతుంది. ఇలా కొద్ది రోజులు అయ్యాక ఒక పాయింట్ తర్వాత ఆ పావురం ఇక బోనులోంచి స్వేచ్ఛగా బయటికి ఎగిరిపోయే విధంగా ఆ తలుపుని పూర్తిగా తెరిచేశాడు ఆ సైకాలజిస్ట్. కానీ ఆ పావురం మాత్రం ఆ ఎడమ వైపు ఉన్న బటన్ నొక్కుతూ ఉంది తప్ప తెరిచి ఉన్న బోనులోంచి స్వేచ్ఛగా ఎగిరిపోవడానికి మాత్రం రెడీగా లేదు. అంటే ఈ పావురం ఆ ఎలక్ట్రోడ్ వల్ల వస్తున్న ఆ స్టిమ్యులేషన్కి, అంటే ఆ ఆనందానికి బానిసైపోయింది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే కొంతకాలం తరువాత ఆ సైకాలజిస్ట్ పావురం మెదడుకి కనెక్ట్ చేస్తున్న ఆ ఎలక్ట్రోడ్ని తీసేశాక కూడా ఇక ఆ ఆనందం రావడం ఆగిపోయినప్పటికీ ఆ పావురం మాత్రం ఇప్పటికీ అదే బటన్ని పిచ్చిదానిలా కొరుకుతూనే ఉంది. సరళమైన భాషలో చెప్పాలంటే ఆ ఎలక్ట్రోడ్ వల్ల సులభంగా దొరుకుతున్న ఆనందం ఈ పావురం యొక్క మెదడు పనిచేసే విధానాన్ని మార్చేసింది, పూర్తిగా మార్చేసింది. మీరు ఇంటర్నెట్లో రీల్స్ కానీ షార్ట్స్ కానీ చూస్తున్నప్పుడు కూడా మీకు ఇదే జరుగుతుంది. కావాలంటే మీరే చూడండి. ఒక టైమర్ సెట్ చేసుకుని ఐదు నిమిషాలు రీల్స్ స్క్రోల్ చేశాక ఆపి చూడండి. దానికి మీరెంతగా బానిస అయిపోయారో మీకే అర్థమవుతుంది. ఐదు నిమిషాల తర్వాత అసలు ఈ ప్రపంచంలోకెల్లా మీరే పేదవారేంటో అనే ఫీల్ వచ్చి ఏంటో మనసులో గాబరాగా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆ రీల్స్లో ఎలాంటి వస్తుంటాయంటే, ఎవడో ఓ ఇరవై ఏళ్ళ కుర్రాడు కోట్ల రూపాయల వ్యాపారాన్ని నిర్మించేస్తున్నాడు, ఇంకెవడో కొత్త కారు కొనేశాడు, ఎవడో అప్పుడే పెళ్లి చేసేసుకున్నాడు, ఆ పెళ్లి కూతురు వంపు సంపులు మతి పోగొట్టేలా ఉన్నాయి, ఎవడో హనీమూన్ సెలబ్రేట్ చేసేసుకుంటున్నాడు, ఎవడో ఏకంగా డబ్బులు ప్రింట్ చేసేస్తున్నాడు, ఇంకెవడో కత్తిలాంటి గుంటను రైడ్కి తీసుకెళ్ళిపోతున్నాడు. ఇవే ఇలాంటివే వస్తుంటే ఆ రీల్స్లో. అయితే మీరు చూస్తున్న ఇటువంటి రీల్స్కి మీ జీవితానికి ఎటువంటి సంబంధం కానీ కనెక్షన్ కానీ లేదు. మీ జీవితానికి దమ్మిడికి కూడా పనికిరాదు అనేలాంటి విషయాలపై మాత్రమే మీ ఫోకస్ ఎక్కువ ఉంటుంది. వాటిపై అసలు కొంచెమైనా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందా? అదేదో వెబ్ సిరీస్లో మూడో సీజన్ స్టార్ట్ అయిపోయిందట, బిగ్ బాస్ ఇక టెలికాస్ట్ అవ్వదట, మీర్జాపూర్ మూడో సీజన్ రద్దు అయిపోయిందట, వరల్డ్ కప్ ఫైనల్లో వర్షం కురిసిందట, ఆడెవడో హీరో ఆడి పిల్లని కూడా వదిలేస్తాడని ఇంకెవడో జాతకం చెప్పాడట, ఇంకెవరితో హీరోయిన్ నాలుగో పెళ్లి చేసుకుంటుందట. ఇవే. సి నిజ జీవితంలో రోడ్డు మీద ఒకడిని చెంపదెబ్బ కొట్టినా సరే నిన్ను జైల్లో పెట్టేయచ్చు. అది తెలిసి కూడా ఇప్పటికీ విపరీతమైన హింసతో నిండిన వెబ్ సిరీస్లు, సినిమాలు వస్తూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉంటాం. ఏకంగా రెండేసి గంటలు ఆపకుండా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూడడం, యూట్యూబ్లో, ఓటీటీల్లో వెబ్ సిరీస్లు చూడడం, ఇలా గంటలు గంటలు నీ జీవితంలోంచి వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఇక యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ చూస్తుంటామంటే ఒకదానికి ఇంకొక దానికి అసలు సంబంధమే ఉండదు. ఎవడో ఏదో ఇంపార్టెంట్ విషయాన్ని మైక్ పట్టుకుని మాట్లాడుతుంటే ఇప్పుడు ఆడు మాట్లాడుతున్న విషయాన్ని పక్కన పడేసి ఆడు ఏ బ్రాండ్ మైక్ వాడుతున్నాడు, దాని రేట్ ఎంత, సరే ఓకే. కానీ నెక్స్ట్ వీడియో ఏం చూస్తుంటాం? దెయ్యాలు నిజంగా ఉన్నాయా, ఉంటే ఎక్కడున్నాయి, అసలు నేనే దెయ్యమని నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది, దాన్ని ప్రూవ్ చేయడం ఎలా అని ఎవడో చెప్పేస్తుంటాడు, దాన్ని చూస్తాం. ఆడెవడో యూట్యూబర్ కొత్త కారు కొన్నాడు, ఇప్పుడు ఆ కారు ఏ బ్రాండ్, దాని ఖరీదెంత, నువ్వు చదవాల్సిన సిలబస్ బోల్డ్ అంత పెండింగ్ ఉందని తెలుసు, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయని తెలుసు, ఒక్కసారి కూడా సిలబస్ రివైజ్ చేయలేదని తెలుసు, అసలు జీవితంలో ఏం చేద్దామన్న క్లారిటీ లేదు, ఏం చేయాలనే ఆలోచన లేదు, కొత్తగా ఏదైనా చేద్దామనే ఆసక్తి లేదు. కానీ బిగ్ బాస్ ఫైనల్లో ఎవడు గెలుస్తాడనే ఉత్కంఠ మాత్రం నీకు అసలు నిద్రే పట్టనివ్వకుండా చేసేస్తుంది. అసలు యూట్యూబ్లో రోజు ఎన్ని వీడియోలు అప్లోడ్ అవుతాయంటే, ఎన్ని లాంగ్ పాడ్కాస్ట్లు పబ్లిష్ చేస్తారంటే, ఇన్స్టాగ్రామ్లో ఎన్ని రీల్స్ క్రియేట్ చేస్తుంటారంటే, నువ్వు వంద జన్మలెత్తినా ఆ మొత్తం కంటెంట్ని చూడడానికి నీకుండే సమయం సరిపోదు అని పరిశోధనలే చెప్తున్నాయి. నువ్వేదో ఒక రోజు ఏదో ఒక నిమిషం చచ్చిపోవడం ఖాయం, అది నీకు కూడా తెలుసు. సో ఉన్న ఇంత తక్కువ సమయంలో నీ దృష్టిని చాలా పరిమితమైన వాటిపై మాత్రమే ఫోకస్ చేయాలి అని మర్చిపోయి, నీకు ఏ రకంగా కూడా పనికి రావు అని తెలిసి కూడా అలాంటి వాటిపైనే నేను ఎక్కువ ఫోకస్ పెడతాను అంటే నీ జీవితం సంక నాకపోతే ఆశ్చర్యపడాలి కానీ సంక నాగిపోతే బాధపడడం ఎందుకు? అసలు చరిత్రలో ఎప్పుడూ లేనంతగా ఈరోజు ప్రపంచం నలు మూలల నుండి ఎంతో జ్ఞానం ఫ్రీగా మన చేతుల్లోనే అందుబాటులో ఉంది. మరి ఎంతమంది దాన్ని నిజంగా తమ జీవితం కోసం ఉపయోగించుకుంటున్నారు? సో ఈ క్షణం నుండి తెలియకుండా చిక్కుకుపోయిన ట్రాప్లోంచి బయటికి రావాలి, నేను బాగుపడాలి అని నీలో ఏ మాత్రమైనా ఉంటే ఫిజికల్ హెల్త్ కోసం ఫుడ్ డైట్ ఎలా ఫాలో అవుతామో ఈ క్షణం నుండి మెంటల్ హెల్త్ కోసం ఇన్ఫర్మేషన్ డైట్ను ఫాలో అవడం స్టార్ట్ చేయండి. అసలు మీ ఉద్దేశం ఏంటి, మీరు జీవితంలో ఏం చేద్దాం అనుకుంటున్నారు అనే స్పష్టమైన క్లారిటీ తెచ్చుకొని దానికి మాత్రమే ఉపయోగపడే కంటెంట్ని కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేయండి. అది కాకుండా ఇంకేది మీ జీవితానికి ఇంపార్టెంట్ కాదు. నాకు క్లారిటీ లేదు కాబట్టే కదా ఇవన్నీ చూస్తున్నాను అని మీరు అనొచ్చు. కానీ దానికి సమాధానం ఏంటంటే మీరు ఈ చెత్తనంతా చూస్తున్నంత వరకు మీకు క్లారిటీయే రాదు. అండ్ క్లారిటీ ఏమీ ఒక సెకండ్లో వచ్చేసేది కాదు. ఎందుకంటే నీ భవిష్యత్తు మారాలంటే నీ అలవాట్లు మారాలి. నీ అలవాట్ల యొక్క ప్రతిఫలమే నీ జీవితం. చివరిగా ఒక్కటి గుర్తుపెట్టుకో, సాఫ్ట్వేర్ బాగోలేనప్పుడు హార్డ్వేర్ ఎంత సూపర్గా ఉంటే ఏంటి లాభం?